chevella లో జరుగుతున్న ప్రజా ఆశీర్వాద సభ ఏర్పాట్లు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. సార్, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఏమేమి ఏర్పాట్లు చేశారు?
ఈరోజు సాయంత్రం ప్రజా ఆశీర్వాద సభ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మొదటి సభ chevella లో నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశానికి chevella పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల నుండి ప్రజలు తండోపతండాలుగా తరలి రావడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఇప్పటికైతే అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. సాయంత్రం 5 గంటలకు సభ ప్రారంభమవుతుంది.
సార్, kasani Gnaneswar గారి గెలుపు ఎంతవరకు సాధ్యం అంటారు?
ఇప్పుడు chevella పార్లమెంటులో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులను పరిశీలించినటువంటి ఇద్దరు ప్రధాన పార్టీలైనటువంటి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు. కాంగ్రెస్ నుండి కొండ రంజిత్ రెడ్డి గారు, బీజేపీ నుండి కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, ఇద్దరు కూడా అగ్రవర్ణాలకు చెందినటువంటి వారు కాబట్టి kasani Gnaneswarకు బీసీ వర్గం నుండి, దళిత వర్గాల నుండి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది. ఖచ్చితంగా chevella గడ్డ మీద బీఆర్ఎస్ జెండా ఎగరవేయబోతున్నాం, ఎవరు ఊహించని విధంగా.
100 రోజుల పరిపాలన, కాంగ్రెస్ పరిపాలన ఎలా ఉంది?
మీరు చూస్తూనే ఉన్నారు, 100 రోజులలో ఇచ్చినటువంటి 6 హామీలు కూడా ఒక్కటి కూడా అమలైనటువంటి ఒక బస్సు తప్ప ఏది కనబడట్లేదు. పేరుకు అనౌన్స్మెంట్ చేస్తున్నారు కానీ అమల్లో మాత్రం శూన్యం.
సార్, ఇప్పుడు మనకు ప్రతిపక్షంలో అతి తొందరలో బీఆర్ఎస్ పార్టీ ఉండనే ఉండదు అని కాంగ్రెస్ నాయకులు చేస్తున్నటువంటి వ్యాఖ్యల గురించి మీరు ఏమంటారు?
ఇలాంటి ఆరోపణలు పార్టీ ప్రారంభమైనప్పటి నుండి 2000 సంవత్సరం నుండి కూడా చాలా చూసాం. 2005లో చూసాం, 2009లో చూసాం. ఎప్పుడు కూడా పార్టీ వెనకడుగు వేసిన ప్రతిసారి కూడా దూకుడుగా ముందుకు వెళ్ళిన సందర్భాలు మన కళ్ళ ముందు కనబడుతున్నాయి.
సో ఇప్పుడు వినిపిస్తున్నటువంటి కేసుల పరంపర, ఒకటి కాకపోతే ఒకటి కేసులు వింటూనే ఉన్నాం. అంటే ఈ గతంలో జరిగినటువంటి అన్యాయాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి అనుకోవాలా? వీటి గురించి ఏమన్నా?
కేసులు అనేది ఈరోజు కొత్త కాదు, ఈరోజు ఆఖరు కూడా కాదు. కేసులు చట్టపరంగా ఏది ఉంటే కూడా దాన్ని ఫేస్ చేయడానికి మా పార్టీ అధినాయకత్వం కానీ పార్టీలోని ఏ నాయకుడైనా కూడా సిద్ధంగా ఉన్నారు.
సో ఇది ఇప్పుడు chevella ప్రజా ఆశీర్వాద సభ సక్సెస్ అవ్వడానికి ఇక్కడ కార్యకర్తలు కృషి చేస్తున్నారు. దాదాపు 2 లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉంది. కేసీఆర్ గారు ఈ రోజు ప్రసంగంలో దేన్ని ప్రధానంగా ప్రస్తావిస్తారు అనేది వేచి చూడాలి.